దసరా శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలలో భాగంగా ఉప్పుగూడ శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి రెండవ తేదీ వరకు ప్రతినిత్యం అమ్మవారు వివిధ అవతారంలో అలంకరించి భక్తులకు దర్శనమిస్తుందని ఆలయ కమిటీ అధ్యక్షుడు జె మధుసూదన్ గౌడ్ తెలిపారు. మరియు భక్తుల యొక్క విన్నపాలతో కార్తీక మాసంలో ఆలయ ప్రాంగణంలో నూతన శివాలయ మరియు ఊరి బోడ్రాయి పూజ కార్యక్రమాలు నిర్వహించనున్నామని తెలిపారు. దేవి నవరాత్రుల్లో భాగంగా ఎనిమిదో రోజు కావడంతో భక్తులకు శ్రీ సరస్వతి దేవి అవతారంలో దర్శనమిచ్చింది. మరియు ఉప్పుగూడ శ్రీ మహంకాళి దేవాలయం ప్రాంగణంలో నూతన శివాలయ మరియు ఊరి బోడ్రాయి ప్రతిష్టాపన బ్రోచర్ను కాకునూరి సూర్యనారాయణమూర్తి ఆచార్యులు ఆవిష్కరించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఆత్మీయులారా, ఈ కార్యక్రమం దసరా నవరాత్రులలో సరస్వతీ పూజ నిర్వహించిన అనంతరం ఈ ఆలయంలో జరగబోయేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలను అమ్మవారికి విన్నవించి అమ్మవారి ద్వారా ప్రపంచ శాంతి కోరుకునే విధంగా ఈ ఆలయంలో మరకత శివలింగ ప్రతిష్టాపన కార్తీక మాసం విధియ తదియ తిథి ఈ తిథులలో ఇరవై మూడవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు నిర్విఘ్నంగా మహావైభవంగా నిర్వహించబోతున్నారు. అమ్మవారి ఆలయంలో అమ్మవారి పూజ మాత్రమే కాకుండా అయ్యవారి పూజ కూడా ఉండాలి. శివ అంటే పార్వతి, శివ అంటే పరమేశ్వరుడు. యావత్తు ప్రపంచమంతా పరమేశ్వరి అమ్మవారి అధీనంలో ఉన్నది. మహిళా శక్తిని నిరూపించే నిమిత్తమే శివుడు పార్వతీదేవికి సగం శరీరాన్ని ఇచ్చాడు. మహాలక్ష్మి అలిగి భూలోకానికి విచ్చేస్తే విష్ణువు వైకుంఠం వదలి తిరుపతి పైన నిలుచుని ఉన్నాడు. బ్రహ్మగారు మాట్లాడరు, సరస్వతి మాట్లాడుతుంది. మాట్లాడే శక్తి సరస్వతి, డబ్బిచ్చే శక్తి మహాలక్ష్మి, వీరం పరాక్రమం చూపించే శక్తి పార్వతి, శక్తి రూపిణి. కనుక బతుకమ్మ పండుగ ఇక్కడ నిర్వహించేటటువంటి నేపథ్యంలో శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై అనే పాటలు పాడుకుంటాం. భారతీదేవి ఆవిడే బ్రహ్మకు ఇల్లాలు, పార్వతీదేవి ఆవిడే పరమేశ్వరుడి ఇల్లాలు, మహాలక్ష్మి ఆవిడే హరికి ఇల్లాలు. అటువంటి త్రిశక్త్యాత్మకమైన ఉప్పుగూడ మహంకాళి ఆలయంలో రాబోయే కార్తీక మాసంలో బొడ్రాయి ప్రతిష్ట, మరకతలింగ ప్రతిష్ట, శాంతి కళ్యాణం ఇవన్నీ కూడా నిర్వహించబోతున్నారు. కార్తీక మాసంలో శివ ఆరాధన విశేషం. ఆలయ నిర్వాహకులు మధుసూదన్ గారు, అలాగే ఆలయ ప్రధాన అర్చకులు రాజసింహాచార్యులు పవన్ గారు, ఈ కమిటీ నేతృత్వంలో అనేకులు మిత్రులు సతీష్, కిరణ్ గౌడ్, అనిల్, ఆనంద్, శ్రీనివాస్, ఇంకా అనేకులు ఒక సమూహంగా సమష్టి బలంతో ఏర్పడి ఆలయ అభివృద్ధితో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒకే ఒక లక్ష్యం, ప్రపంచ శాంతి.
ఇది భాగ్యనగరం, ఇది నిజమైన నగరం, ఇది పాత నగరం కాదు, ఇది నగరం. ఇక్కడ అరుగులుంటాయి, మనుషులుంటారు, మనసులుంటాయి, తిన్నారా పన్నారా అనే పలకరింపులుంటాయి. కొత్త నగరంలో గేట్లుంటాయి, ఇక్కడ కుక్కలుంటాయి అనే బోర్డులుంటాయి. ఈ నగరం నిజమైన నగరంలో ఇక్కడ మన మంచి కోరేటటువంటి లక్ష్యంతో ప్రపంచ శాంతి, కరోనా వంటి వ్యాధులేవి ప్రపంచానికి రాకుండుగాక, అందరూ ఆనందంగా ఉండరుగాక అనే సంకల్పంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కనుక ఎవరు ఎక్కడ ఉన్నా, ఏ ఛానల్ ద్వారా ఎవరు విన్నా అందరి లక్ష్యం ఒకటే అయి ఉండాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం, స్వస్తి సన్మంగళాని భవంతు. ప్రపంచానికి శుభం కలగాలి. స్వస్తి, శుభమస్తు. శ్రీరామ జయం, శ్రీరామ జయం, శ్రీరామ జయం.
కోరుకున్నది చూడగలుగుతాం. కళ్ళు మూసుకొని కూడా మనం మన ఇండ్ల మధ్యలో మన కోసం వేంచేపు చేసి ఉన్నటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వత్యాత్మక త్రిశక్తియుక్తమైనటువంటి సింహవాహినిగా ఉండే అమ్మవారిని, మాతా మహంకాళి రూపాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటే ఎంతో ఆనందం కలుగుతుంది. మీ అందరి కళ్ళల్లో కూడా ఇప్పుడు కళ్ళు మూసుకుంటే అమ్మవారి రూపం కనిపిస్తోంది. ఎన్ని అలంకారాలు అమ్మవారికి! గాజులతో అలంకారం, పండ్లతో కూరగాయలతో అలంకారం, శాకంభరి అలంకారం. గత ఆరు రోజులుగా వివిధ రూపాలలో అమ్మవారి అలంకారాలు, నవదుర్గలలో అలంకారాలు. ఈ రోజున వీణా పుస్తక ధారిణిగా సరస్వతి అలంకారం. మూలా నక్షత్రం సప్తమి ఉన్న రోజున అమ్మవారిని ఇలా సరస్వతి రూపంలో మనం దర్శనం చేసుకుంటున్నాం. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత.